Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Sharad Pawar గారి కుటుంబ నేపథ్యం బై ఛాన్సా, by choice IPS?
Choice. It was my first option.
Okay. Okay. Family background అది.
I was born and brought up in Hyderabad, Marredpally. అక్కడ ఆక్సిలియం హై స్కూల్ అని చెప్పేసి I was student of that school. BTech I did from IIT Bombay.
హుహు.
So అక్కడ 4 years, 2007 నుంచి 11 బీటెక్ అయిన తర్వాత I was campus placed. One year త్రివేండ్రంలో పనిచేసినాను.
త్రివేండ్రం.
త్రివేండ్రంలో in finance company.
అచ్చా! ఆహా!
I was an innovation analyst.
ఆ!
దాని తర్వాత మళ్ళీ somehow I didn't get enough satisfaction in that job అని చెప్పేసి I put my own startup.
Sir, యాక్చువల్‌గా బాంబే ఐఐటి అంటే మీకు లాక్స్‌లో ఉంటది కదా!
My package was very good.
ఆ! మరి ఆ ప్యాకేజ్ వదిలిపెట్టి ఇందులోకి సాటిస్ఫాక్షన్ కాదనా?
అంటే మనీ ఒకటే సాటిస్ఫాక్షన్ కాదు కదా, you need to enjoy the work you're doing also.
అచ్చా! Okay. ఆ!
So అందుకని I startup చేద్దాము, సంథింగ్ ఇండిపెండెంట్గా చేయాలని చెప్పి I put up startup also.
అంటే ప్లాన్ బి రెడీగా ఉంది కాబట్టి ప్లాన్ ఏలోకొచ్చారా?
అట్లేం లేదు, అంటే over the course of టైమే కొత్త కొత్తవి ideas have started coming.
ఆహా! Okay.
So నేను ఫస్ట్ కంపెనీలో పనిచేసినప్పుడు I realize that my contribution was there, but overall company డెవలప్మెంట్కి, ఓవరాల్ నా అంబిషన్కి maybe I'm not doing enough అని చెప్పేసి మళ్ళీ ఫ్రెండ్స్ అందరు కలిసి స్టార్ట్అప్ పెడుతుంటే I venture into startup, resign చేసి స్టార్ట్అప్కి కూడా వచ్చినాను నేను.
హ్మ్. హ్మ్. హుహు.
మళ్ళీ అందులో కూడా ఒక 2 years I ventured. అంటే స్టార్ట్అప్ అనుకున్నాను, at the same time civils కూడా ప్రిపేర్ అవుదామని చెప్పి అనుకున్నాను.
అచ్చా!
So one year I was only into startup.
Okay.
Second year రెండు కలిసి చేసినాను. అంటే for the financial aspect కూడా, ఫాదర్ మీద మదర్ మీద బర్డెన్ పడకుండా ఫినాన్షియల్ ఆస్పెక్ట్ కూడా ఉండాలి అని చెప్పేసి I joined startup.
హుహు. Option ఏం తీసుకున్నారండి సివిల్స్‌లో?
My option was anthropology.
ఆ! ఆంథ్రోపాలజీ అంటే ఫస్ట్ సిట్టింగా, సెకండ్ సిట్టింగ్‌లో వచ్చింది?
I third attempt, అంటే ఫస్ట్ అటెంప్ట్ ఊరికనే అట్లా ఇస్తాను, second was with the startup, third ఇక స్టార్ట్అప్ కూడా కొన్ని రోజులు బంద్ చేసి
హ్మ్. హుహు. అంటే మెయిన్ first second third ఇయర్‌లో ఎక్కువగా పెట్టారు.
I Yes.
Okay. Sir, first year, second year fail అయినప్పుడు అంటే మీకు ఎక్కడ కూడా ఫ్యామిలీ నుంచి రాలేదా? లక్షల్లో జీతం పెట్టుకొని ఎందుకు రావచ్చు అని, అంటే మీకు వచ్చిందా? మీ ఫ్యామిలీ నుంచి కానీ అటువంటి ప్రెషర్ రాలేదా?
ప్రెషర్ యాక్చువల్లీ ఆ లక్షల జీతం వదిలేసి సివిల్స్కి ప్రిపేర్ అవ్వండి అని చెప్పింది my parents.
హుహు.
So they were ఏం కాదు, 1-2 టైమ్స్ మిస్ అయినా కూడా థర్డ్ టైం నీకు వస్తుంది అని ఆ కాన్ఫిడెన్స్, ఆ మోటివేషన్ అంతా కూడా పేరెంట్సే ఇచ్చినారు.
అచ్చా! అచ్చా! కాబట్టి మీకు ఆ ప్రాబ్లమ్ రాలేదు.
ఆ ప్రాబ్లం ఎక్కడ రాలేదు.
కానీ మీరు మీ పేరెంట్స్ మీద ఫైనాన్షియల్ బర్డెన్ పడకుండా మీకు మీరు ప్రిపేర్ అయ్యారు. కానీ 2 అటెంప్ట్స్ ఫెయిల్ అయినప్పుడు ఆ బర్డెన్ వాళ్ళు తీసుకున్నారా? లేదా మీరే ఫేస్ చేసారా?
నేనే తీసుకున్నాను. అంటే I used to earn, my first package was more than a lakh.
హుహు.
మళ్ళీ స్టార్ట్అప్ పెట్టినప్పుడు దాంట్లో 1/4 కూడా రాకపోతుండే.
హుహు.
But that was enough for me to sustain.
అచ్చా!
ఒక రూమ్ తీసుకొని చదువుకొని బుక్స్ కొన్నికి what ever ఖర్చులు ఏమన్నా కూడా సస్టైన్ అవుతుండే.
Okay.
So there was no burden on my parents per se.
హుహు. Sir, mains అయిన తర్వాత ఇంటర్వ్యూ వచ్చుంటది. ఇంటర్వ్యూకి వెళ్ళగానే మీరు నచ్చిన దేవుడిని మొక్కుకొని వెళ్ళారా? లేదంటే సరే చలో ఏదైతే చూద్దామని వెళ్ళారా?
ఫస్ట్ అటెంప్ట్లో ఇంటర్వ్యూ దాకా వెళ్ళాను.
హ్మ్.
సో ఫస్ట్ అటెంప్ట్లో ఇంటర్వ్యూలోనే పోయింది, చాలా తక్కువ మార్క్స్ వచ్చినాయి ఇంటర్వ్యూలోనే. సో అది అనలైజ్ చేసుకొని ఎందుకు అట్లా అయింది అని చెప్పేసి మళ్ళీ వర్కౌట్ చేసి థర్డ్ టైం వెళ్ళినప్పుడు I got very good marks in the interview.
హుహు.
దేవుణ్ణి ఏం మొక్కలేదు, బట్ ఏదైతే అదైందని చెప్పేసి వెళ్ళాను.
<laughs> అచ్చా! సార్, జనరల్‌గా బోర్డుకి వెళ్ళిన తర్వాత ఇంటర్వ్యూ ఫేస్ చేస్తున్నప్పుడు మీ ఐ కాంటాక్ట్ ఎవరికి ఇచ్చారు? చైర్మన్‌కి ఇచ్చారా? లేదా బోర్డ్‌లో ఉన్న వాళ్ళకి ఇచ్చారా?
క్వశ్చన్ 5 మెంబర్స్ బోర్డు ఉంటుంది. So whoever ask the question వాళ్ళకి ఐ కాంటాక్ట్ ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
At the same time I used to look at everybody also.
అచ్చా! ఎంత 25 మినిట్స్ అయిందండి మీకు కూడా?
25 minutes.
Okay. అంటే మీకు అప్పుడే కాన్ఫిడెన్స్ తెలిసిందా సెలెక్ట్ అవుతామని, బయటకు వచ్చాక అనుకున్నారా?
I was confident that some result will come, కానీ నేను అనుకున్నది వస్తుంది అనుకోలేదు.
హ్మ్. హ్మ్. <chuckles> సెలెక్ట్ అవ్వగానే మీ పేరెంట్స్ ఏమన్నారండి?
సెలెక్ట్ అయ్యా, మేము తిరుపతికి వెళ్ళి రిటర్న్ వస్తున్నాం అప్పుడు.
ఆ?
అప్పుడు తిరుపతికి వెళ్ళి రిటర్న్ వస్తున్నాం. మా చెల్లి పెళ్ళి అవ్వగానే తిరుపతి మా ఫ్యామిలీ అంతా తీసుకొని వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు అప్పుడు వచ్చింది రిజల్ట్.
అచ్చా! హ్మ్.
సో అప్పుడు రోడ్ల మీదనే we had celebrated.
<laughs> ఆ!
That in Nalgonda district only. అప్పుడు ఇదే రూట్లోకి వెళ్ళి వస్తున్నాం, మిర్యాలగూడ మీద వస్తున్నాం.
ఆహా! అచ్చా! ఓకే. మిర్యాలగూడ మీద చూస్తున్నారా? ఆ! ఇక్కడ ఆగి ఎంజాయ్ చేసారా?
ఇక్కడే ఆగి సెలబ్రేట్ చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళాం.
<chuckles>